శ్రీ జోరీగలవంశజం అంశకులగోత్రోద్భవం బుచ్చిరామదాసార్య పూర్ణచంద్ర ప్రకాశిక అక్షర అక్షర విలక్షణ రాజయోగేంద్రం అచల గురు ప్రబోధితం సతతం స్వగురుం మనసా స్మరామి, మనసా స్మరామి. ఇక్కడ 3 రోజుల సంధి తలపల మునిరత్నం గారి ప్రియ శిష్యుడైనటువంటి వయ్యారి స్వామి, రేణుకా సమేత వయ్యారి స్వామి 3 రోజుల సంధి కార్యక్రమాలు నాయనగారు కోదండరామ అభయానంద కోదండరామ చేత మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాల అధ్యక్షతన ఎంతగానో కార్యక్రమాలు నిర్వహించుకుంటూ చేస్తుండ్రు. అలాగే ఇక్కడ సభాధ్యక్షులుగా ఉన్నటువంటి రమణాయన గారికి, చంద్రశేఖర్ దీక్షితులు గారికి, సభలపై ఆసీనున్నటువంటి అశరీర గురువు అందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాది నల్గొండ జిల్లా నిడమనూరు బ్రహ్మ విద్యాతీత అచల గురు మందిరం. కానీ నాకు నల్గొండ జిల్లా అయినందుకు, శివరామ దీక్షితుల వారి జిల్లా అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది ఈరోజు. ఎందుకంటే నేను ఈరోజు ఇంతవరకు కూడా నేను బయటికి వెళ్ళిన రోజులు లేవు. నన్ను ఈ సభకు ఇట్లాంటి దానికి నాకు మొదట పరిచయం చేసినటువంటి వ్యక్తి చంద్రశేఖర్ దీక్షితులు నాయన గారు. తర్వాత అక్కడి నుంచి నా ప్రయాణం రమణ నాయన, బుజ్జమ్మ గారు, నాగరాజు నాయన తోటి 10 సంవత్సరాలుగా కొనసాగుతుంది. కానీ ఇట్లాంటి, ఎందుకంటే నేను అందులో ఉంటే ఇంటి దగ్గర ఉండేవాడిని. అలాంటి వాడిని నన్ను ముందుకు తీసుకొచ్చి ఇంట్లో ఉంటే కాదు నాయన, నువ్వు రావాలి, చెయ్యాలి అనే ఆలోచన చేత తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు 2 రోజుల సంది కందార్థాలు, భద్రాద్రి రామ శతకము, శివరామ దీక్షితీయం ఇదంతా చెప్పుకుంటూ వచ్చారు. కానీ గురువులు ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి? ఎందుకంటే శిష్యుడు వస్తుండు, పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయు, అట్లు కాకపోతే అతి కష్ట సాధ్యంబు అఖిల జీవాసంగ ఆత్మలింగ అన్నట్టు తన పుణ్యవశం చేత పుట్టిన గురువులు కొంతమంది ఏం చేస్తున్నారంటే, ధర్మశాస్త్రములందరికైనా వినజెప్పి నీచ కర్మములందు నేను బడితి కోడండ్రమన్నించి గొప్ప బుద్ధులు చెప్పి అత్తత విటకాండ్రనంటినట్లు చదువులు పొట్ట కోసం నేర్చితి గాని అందులో ధర్మములైతే నడవ, నా వాజ్ఞ ఫలమేమి, నా గొప్పతనమేమి, వేష భాషల గాని వృత్తి నెరగ బహుగా తెలియనయ్యింత భ్రష్టునైతే నీకు మొక్కెదా రక్షించు నీరజాక్ష శ్రీచక్రధర ధర్మపుర రామ సార్వభౌమ నరహరి భక్త జనకల్ప నాగతల్ప అంటాడు. ధర్మశాస్త్రాలు అందరికీ బోధించుకొచ్చి మనమే అధర్మంగా ఉన్ననాడు శివరామ దీక్ష తీయం వద్దంటే గురువులు చాలామంది ఆ విధంగా శివరామ దీక్ష తీయాలు ఇవ్వకుండానే శిష్యులకు చాలామంది లోటుపాట్లు చేసిండ్రు. కానీ దీక్షితుల నాయన గారు వచ్చినాక ప్రతి ఒక్కరి దగ్గర శివరామ దీక్షితీయం ఉండాలి, గ్రంథం ఉండాలి అని ముందుకు తీసుకొచ్చి నాకు కూడా ఇచ్చిండు, నా దగ్గర కూడా లేదు ఆ రోజు. కానికే దాన్ని విడనాడాలి, దాన్ని తీసేయాలి. ఎందుకంటే కోడండ్రమన్ నుంచి గొప్ప బుద్ధులు చెప్పి అతత విటకాండ్ర అంటాడు. కోడలకు వానికల్ని చూడొద్దమ్మా వీనికల్ని చూడొద్దమ్మా అని చెప్పి అత్త ఇంటెనక పోయి మిండగాని పిలిచినట్టు చేయకూడదు. ఎందుకంటే అది ధర్మ మార్గం కాదు. మనం ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ మన శిష్యులకు ఆ ధర్మాన్ని బోధించాలి. ఆ ధర్మాన్ని నిర్వర్తించినప్పుడు మనల తప్పనిసరిగా ఏదైతే శివరామ దీక్షతీయంలో శివరామ దీక్షితులు అరే ఎరక బ్రహ్మ ఇది కొంచెం వస్తుంది కన్నా ఆయన గయ్యాలి భ్రమ నిన్ను దయ్యమై పట్టింది, భయం ఎందుకు దాన్ని బాయకూడదు అంటాడు. అందుకనే శరీరం అనే బ్రహ్మరాక్షసి పట్టిందిరా వీళ్ళందరికీ అదే ఆట ఆడిస్తుంది అని శివరామ దీక్షితీయంలో రాస్తాడు. గయ్యాలి అనే బ్రహ్మ శరీరం అనే సూక్ష్మ శరీరం అనే గయ్యాలనే భ్రమ పట్టింది. అందుకనే మొదటిగానే చెప్తాడు, అయ్యా ఇది ప్రబంధ కల్పనా కథ అంటివి, అది అబద్ధమా? నిజమే కదా. కనుకనే గయ్యాలి భ్రమ అనేది పట్టింది. ఈ భ్రమను విడాలంటే ఏం చేయాలి? ఒక గురువు దగ్గరికి పోవాలి, గురు శుశ్రూష చేయాలి, సాధన చతుష్టయ సంపత్తిని ఎరగాలి అని మన భాగవత కృష్ణ ప్రభువులు ఎన్నో రకాలుగా పలు రకాలుగా బోధించుకొచ్చిండు. ఎరక లక్షణం, ఎరక విడుసుల లక్షణం, పరిపూర్ణ బోధ లక్షణం, గురు శిష్యుని అన్యన్య దర్శనం అని పలు రకాలుగా బోధించుకొచ్చి 292 కందార్థాలలో, అలాగే శివరామ దీక్షితయం 43 అధ్యాయాలలో ప్రకరణాలలో చెప్పుకొచ్చినటువంటి శివరామ దీక్షితయం ఈరోజు మనందరం ఇక్కడ విచారణ చేసుకుంటున్నాం అంటే మనం చాలా అదృష్టవంతులం, జనన మరణ భ్రాంతి రహితులం. కనుక భాగవత కృష్ణ ప్రభువులు రాస్తారు అందులో, అన్నము తిన్నను ఆకలి తిన్నగ నీరమ్ము ద్రావ తృష్ణ ఈ రోగం బెన్నగ నౌషధ సేవను జన్నాక్రియ ఎరక నిల్వ జాలాదో ఎన్న ఈ బోధ నీ చెవులాతో ఉన్న ఏ బోధ పరిపూర్ణమనే బోధ నిజగురు తత్వాన్ని మనం గుర్తెరిగినాడు. ఈ ఎరుక లేదు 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 అని ఏ ముక్కలు నీది నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీది చెవుల ఇమిడిస్తున్నావు, ఆ ముక్కల మూడింటిని ఏ మాత్రము మరవకుండా ఈ బోధనిస్తి. అందుకనే ఇంతగా బోధ చేసిన, కానీ ఇది మరవకు నాయన, ఇక మరవకు ఏనాడు. అందుకనే గయ్యాలి భ్రమని పట్టుకోకుండా మనం దాన్ని విడనాడిన మార్గంగా, అందుకనే ఏ పరిపూర్ణ మెరకలు ఇవి అని గురుముఖమున లెస్తారంటే గుర్తెరగరకను సరిపుచ్చుకున్న మృష అని అంటే లేనిది అని పరిశుద్ధపు బోధ ఇది పాటించి కనరా. శివరాముల పద్ధతి ఇది, నా పద్ధతి కాదు నాయన, శివరామ దీక్షితుల వారు పద్ధతి చేసి పెట్టిండ్రు, ఆ పద్ధతిని నీకు చెప్తున్నా.
అందుకనే అందులో రాస్తాడు కూడా అసలు ఆ కందార్థాలను వీటినన్నిటిని విచారణ చేసుకుంటే మనకు తప్పనిసరిగా గురు మార్గాలని అనుసరించి గురు సాంప్రదాయాన్ని కొనసాగించుకుంటూ గురువులోన ఎలాంటి వ్యత్యాస భావాలు లేకుండా శిష్యునికి పరిపూర్ణ తత్వాన్ని, పరిపూర్ణ బోధని, పరిపూర్ణాన్ని అందించి నిజ గురుతత్వాన్ని బోధించాలని కోరుకుంటూ నాకు ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు గారికి కృతజ్ఞతలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.